జగనన్న జీవోలు మీకే కాదు, మాకు కూడా ఉన్నాయి. మేము 30-40 ఏళ్ళ నుంచి జాబ్ చేస్తా నువ్వు ఇప్పుడు జీవో పాస్ చేయడానికి నువ్వు ఎవరు అంటున్నాం మేము. మేము ఓట్లు వేసి గెలిచినట్టు నువ్వు. ఏ ప్రభుత్వం కానీ ఇట్లా నిర్ణయం తీసుకోలే. నువ్వు ఒక మనిషివేనా? ఏమి ఇన్ని రోజులు 26 రోజుల నుంచి మేము ధర్నా చేస్తా అంటే నీకు చలనం లేదా? నీకు అంగన్వాడీలో అవసరం లేదా? సాఫ్ట్వేర్కి వర్క్ ఇచ్చినావే, చేస్తున్నావే సక్సెస్గా, నువ్వు చూడలేదా? డిపార్ట్మెంట్కి వచ్చి నువ్వు చూస్తే నీకు అర్థమవుతుంది. నీకు ఇంత ఇంత దాని లేనే లేదు, జాలి లేదు. ఇన్న రోడ్ల పైన మేము ఎండలకు, గాలికి, దుమ్ముకు ఎట్లా ఉన్నాము నువ్వు గ్రహించలేకున్నావు. నీకు తెలివి లేదు, అసలు మనిషివే కాదు. మేము అసలు నువ్వు ఇచ్చిన సెల్లు పని చేయకుండా మేము సొంత డబ్బులు పెట్టి దాని నెట్వర్క్ అంతా పని చేస్తున్నాం. నైట్లోనే తెల్లారికి ఎక్సెల్ సీట్ పెట్టాలి అంటారు సూపర్వైజర్ గారు. అంటే మేము చేస్తున్నాం, మా తిప్పలు ఏం పడు చదువు. మళ్ళీ 10th class చదివిన వాళ్ళకి ఇంతనా అంటాం. 10th class సర్టిఫికేటే కదా నువ్వు జాబ్ ఇచ్చామని చెప్పింది. ఇంటర్ డిగ్రీ అని నువ్వు చెప్పలేదు కదా ఆ రోజు. ఆ రోజు ఆయాలకు 7th class అన్నావు, టీచర్కు 10th class అన్నావు, అదే కదా నువ్వు తీసుకుంటేది. ఇప్పుడు వెరిఫికేషన్ పెట్టడానికి నువ్వు ఎవరు అంటున్నాం మేము. మేము వేసి ఓట్లు వేసి గెలిపించిన సీఎం నువ్వు. మేము కాదనుకుంటే నువ్వు ఇంట్లోనే ఉంటావు. ఇంకా ఎప్పటికీ నువ్వు జన్మలో సీఎం కాలేవు మేము తలుచుకుంటే. కాబట్టి.